Waves Media Telugu కి స్వాగతం. ఆపదలో ఉన్న వారికి సీఎం సహాయ నిధి అండగా నిలిచి ఉంటుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని పలు గ్రామాలకు చెందిన 34 మంది లబ్ధిదారులకు 44,45,104 సీఎం సహాయ నిధి చెక్కులను శనివారం సాయంత్రం చీఫ్ విప్ కార్యాలయంలో జీవి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో అండగా నిలుస్తుందని అన్నారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ప్రామాణికంగా ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ అందిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదని ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు ప్రజాక్షేమం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా అకస్మాత్తుగా దురదృష్టవశాత్తు ఇల్లు కాలిపోతే నేనున్నాను అని మన గ్రామాల్లో ఒక బడి కట్టుకోవాలన్నా, గుడి కట్టుకోవాలన్నా, చర్చి కట్టుకోవాలన్నా, మసీదు కట్టుకోవాలన్నా సరే లేని మనిషి మన జీవి ఆంజనేయులు గారు.
వడ్లమూడి అప్పమ్మ రెడీగా ఉండాలి. పారా వెంకట్రావు గారు.
నా పేరు షేక్ గాలిబి, 14వ వార్డు, శృంగారపురం. నాకు ఆరోగ్యం బాగలేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాను. ఈ వేరే పార్టీ అయినా సార్ నాకు సాయం చేశారు. పార్టీకి అతి హెల్ప్ చేశారు. చంద్రబాబు గారికి, జీవి ఆంజనేయులు గారికి ధన్యవాదాలు సార్.
గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం.